ఒకరోజు మంచిగా అన్న అందరిని బాగా నడిపిస్తూ ఉన్నాడు, అందరిని బాగా నడిపిస్తున్నాడు. ఒకరోజు ఉన్నట్టుండి ఆయన చనిపోయాడు. చనిపోయాడు చనిపోయిన వ్యక్తి ఆయన ఒక వరుస ఉన్నది, వరుసలో అందరు నిలబడరట. పెద్ద భవంతులతో ఒక పెద్ద నగరం కనపడుతూ ఉంది. దో దేవదూత ఒక పుస్తకం తీసుకొని ఓపెన్ చేస్తూ వరుసలో వచ్చే వాళ్ళ పేర్లన్నీ చూస్తూ ఉంది. అందరి పేర్లు చెప్తాడు. వీడు మంచిగా ఉన్నాడు పరలోకం, వీడు మంచిగా లేడు పాపంలో ఉన్నాడు నరకం అని చెప్పేసి అందరి పేర్లు చెప్తూ ఉన్నారు. ఈ వెనకాల కూర్చున్న వచ్చిన పాస్టర్ గారు అనుకుంటున్నట, పాస్టర్ గారే అనుకుంటున్నట, వాహ్ ఏమి అంత ఆత్మలో అంతగానం ఏమి లేను లేనటువంటి వాళ్ళనే పరలోకం తీసుకెళ్తుండు. ఇక నా కొరకైతే ఈ దేవుడు, ఎందుకంటే నేను గొప్ప సేవ చేశాను, గొప్ప అనేక ఆత్మలు నడిపించాను, నా కింద నా కింద నా తోగాదట, నా కింద అనేక మంది సేవకులు ఉన్నారు. కొంతమంది కింద చూస్తారు, సేవకులు కింద చూస్తారు, కింద కాదు తో తో అన్నాను, నాతో సేవ చేసేటువంటి సేవకులు. ఏసన్న గారు చెప్పిన మాట అది, నా కింద ఎవరు లేరండి, నాతో సేవకులు ఉన్నారు అంటాడు. హల్లెలూయా. అయితే నా నా కింద ఎంతోమంది సేవకులు ఉన్నారు, ఎన్నో బ్రాంచ్ చర్చెస్ ఉన్నాయి, రెండు వేల మూడు వేల మంది సంఘం ఉంది నాకు అని చెప్పేసి ఎంతో ఆనందపడుతూ నా కొరకు ఏసయ్య బంగారపు తివా చేసి రెడ్ కార్పెట్ వేసి పూలు చల్లుకుంటున్నాను, నా కుమారుడా రా అని పరలోకం తీసుకెళ్తానని ఆ ఆనందపడుతూ ఉండు. ఈలోగా ఆయన వంతు వచ్చింది, బుక్ బుక్ ఓపెన్ చేసింది. బుక్ ఓపెన్ చేస్తే ఈయన పేరు కనపడట్లేదు, ఈయన పేరు కనపడలేదు, ఈయనని నరకానికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పు. వెంటనే నరకపు దూతలు రెడీగా ఉన్నాయి, ఆయన లాక్కెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. లాక్కెళ్తా ఉంటే అప్పుడు అంటాడు, అయ్యా నేను సేవ చేశాను అయ్యా. అందులో ఏ సేవ చేసినా బుక్కులో లేదు, పేరు లేదు. అయ్యా నేను అనేక సంఘాలు కట్టానయ్యా, బుక్కులో లేదు పేరు. ఆత్మలో నేను బలంగా ఉన్నానయ్యా, ఆరాధన చేస్తే దయ్యాలు పడిపోయేటి, అబ్బో అద్భుతాలు జరిగేటి, అయినా నీ బుక్ బుక్లో నీ పేరు లేదు. ఆయన ఏడుస్తాడు, అయ్యా ఇంత సేవ చేసి, ఇంత ఆత్మీయంగా, ఇంత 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 బలమైన సేవ చేసి అనేకులకు నేను విస్తారంగా నేను నేను నా సంపదను ఇచ్చి ఇచ్చి ఉన్నాను, నన్నెందుకు నరకం తీసుకెళ్తున్నావు, ఒక్క మాట చెప్పవా, కనీసం ఒక్క మాట చెప్పు నాకు అంటే రిప్లై చేశాడట, ఇదిగో మీ నీవు బల నమ్మకమైన దాసుడుగా ఉన్నావు, గొప్ప సేవ చేస్తావు, గొప్ప ప్రసంగాలు చేస్తావు, గొప్పగా అనేకులు నడిపించావు, కానీ ఒక్కటి తక్కువ ఉంది, ఒక్కటి నీలో ఉంది. అదేంటంటే మీ మందిరంలో మీ చర్చికి వచ్చేటువంటి ఒక సహోదరితో నీవు అస్సలే మాట్లాడవు. ఆమంటే నీకు చాలా కోపం, అలాంటే నీకు చాలా కోపం కనుక ఆ ఒక్క వ్యక్తితో నువ్వు మాట్లాడట్లేదు కనుక, ఆ వ్యక్తి ఆ వ్యక్తిని బట్టి నువ్వు తప్పుగా ఉన్నావు కనుక, తప్పు అనగా మాట్లాడట్లేదు కనుక, కోపం కలిగి ఉన్నావు కనుక నీకు పరలోకానికి అవకాశం లేదు, నరకానికి పోవాల్సిందే. అంటే చేసేది ఏం లేక ఓ ఓ ఓ అని మొత్తుకుంటా ఉండు, ఓ ఓ అని మొత్తుకుని మొత్తుకుని మొత్తుకునేసరికి తెల్లారి పొద్దు పొద్దున్న లేచి వాళ్ళ భార్య వచ్చి ఏంది పాస్టర్ గారు మొత్తుకుంటారని చెప్పేసి మంచం మీద పడుకునే వ్యక్తిని కొడతా ఉందంట. అప్పుడు అనిపించింది అదేంటంటే ఆయనకు కల వచ్చింది. హల్లెలూయా. వెంటనే అనుకుంటాడు, అబ్బా ఇది కల నిజమే, పలానా అవుతుంది నాకు మాటలు. ఫస్ట్ చిన్న ప్రార్థన చేసుకొని బండెక్కి పొద్దు పొద్దున ఆరు గంటల ఏడు గంటలకి ఆ ఇంటికి వెళ్ళి అమ్మ ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఈ పాస్టర్ గారు వచ్చి ఎన్ని ఎప్పుడు రాని పాస్టర్ గారు మా ఇంటికి వచ్చని చెప్పేసి ఆయన ఆశ్చర్యపోయి, అమ్మా క్షమించండి అమ్మా, మీ పట్ల నేను కోపం కలిగి ఉన్నాను, క్షమించండి. ఇప్పుడు ఆయన ఏమనుకుంటే నేను ఎంత తగ్గించుకున్నా పర్లేదు, ఇంత బ్రతుకు బ్రతికి ఇంత ఆత్మీయంగా బ్రతికి నేను నరకం పోతే ఏం లాభం అని చెప్పేసి తన్ను తాను ఏం చేసిన దేవుడు చూపించాడు కనుక అవకాశం ఉంది. ఇప్పుడు ఒక ఇదే నిజమైతే నేను నరకం అయ్యేవాడు, కానీ నాకు దేవుడు చూపించని చెప్పేసి తను తాను తగ్గించుకుని ఆత్మీయ దిగజారి దిగజారంటే తగ్గించుకుని కిందికి కింది స్థితికి వెళ్ళి ఆమె కాళ్ళు పట్టుకునేంత వరకు వెళ్ళి క్షమాపణ అడిగి తిరిగి దేవునికి నమ్మకంగా బ్రతికాడు. దేవునికి మహిమ కలుగును. అంటే చెప్పలు కూడా దేవుని కనపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇప్పుడు అడుగుతాను, ఎంత కలిగి ఉన్నా, ఎన్ని ఆస్తులు కలిగి ఉన్నా నువ్వు ఒక్కటన్నా పట్టుకుపోయేది ఉందా? పట్టుకుపోయేది లేదు. మరి ఇప్పుడు ఎంత ఆత్మీయంగా ఎంత ఎదిగినా, ఎంత ప్రార్థనా పరుడు ప్రార్థనా పరురాలు ఎంత పాటలు పాడేటువంటి నీకు ఆ యొక్క స్వరం ఉన్నా గర్వం ఉంటే గర్వం ఉంటే ఏమవుతుందండి? మనిషి పడిపోతాడు. బైబిల్ చెప్తుంది, ఒకటి గర్వం వాడిని నాశనం నడిపిస్తుందంట. చూద్దాం ఒకసారి బైబిల్లోని వాక్యం. హల్లెలూయా. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చూద్దాం ఒకసారి.